ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం పోలింగ్ నమోదైనట్లు ఈసీ ప్రకటించింది. మరోవైపు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రపతి ముర్ము తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే ఢిల్లీ సీఎం అతీషి ఓటు వేశారు. ఇక తన సతీమణితో కలిసి యాప్ నేత సిసోదియా ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు జైశంకర్, హర్దీప్ సింగ్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిర్మాణ్ భవన్లోని పోలింగ్ కేంద్రంలో రాహుల్ గాంధీ ఓటు వేశారు. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరగా మాదేపూర్ ప్రాంతంలో ఓటింగ్ ప్రక్రియ ఆగిపోయినట్లు తెలుస్తోంది. వీవీప్యాట్లో సాంకేతిక లోపంతోనే ఓటింగ్ నిలిచిపోయినట్లు సమాచారం. అలాగే ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా ఓటు హక్కును వినియోగించుకున్నారు. మయూర్ విహార్లోని పోలింగ్ కేంద్రంలో సతీమణితో కలిసి ఓటు వేశారు సచ్దేవా. ఇక బీజేపీ, కాంగ్రెస్ తో పాటు యాప్ కి చెందిన పలువురు అభ్యర్థులు కూడా ఓటు వేశారు. సాయంత్రం ఆరు గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగనుంది. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం తొమ్మిది గంటలకు ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా శాతం పోలింగ్ నమోదైనట్లు ఈసీ ప్రకటించింది. మరోవైపు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రపతి ముర్ము తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే ఢిల్లీ సీఎం అతీషి ఓటు వేశారు. ఇక తన సతీమణితో కలిసి యాప్ నేత సిసోదియా ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, కేంద్ర మంత్రులు జైశంకర్, హర్దీప్ సింగ్ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిర్మాణ్ భవన్లోని పోలింగ్ కేంద్రంలో రాహుల్ గాంధీ ఓటు వేశారు. ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరగా మాదీపూర్ ప్రాంతంలో ఓటింగ్ ప్రక్రియ ఆగిపోయినట్లు తెలుస్తోంది. వీవీప్యాట్లో సాంకేతిక లోపంతోనే ఈ ఓటింగ్ నిలిచిపోయినట్లు సమాచారం. ఇక అలాగే ఢిల్లీ బీజేపీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవా ఓటు హక్కును వినియోగించుకున్నారు. మయూర్ విహార్లోని పోలింగ్ కేంద్రంలో సతీమణితో కలిసి ఓటు వేశారు సచ్దేవా. ఇక బీజేపీ, కాంగ్రెస్ తో పాటు యాప్ కి చెందిన పలువురు అభ్యర్థులు కూడా ఓటు వేశారు. సాయంత్రం ఆరు గంటల వరకు ఈ పోలింగ్ కొనసాగనుంది.
ఇక ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్, ఇప్పటివరకు ఎంత శాతం పోలింగ్ నమోదైంది, అప్డేట్స్ ఏంటి?
హస్తిన దేశ రాజధాని హస్తినలో పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. అయితే ఉదయం తొమ్మిది గంటల వరకు ఎనిమిది శాతం పోలింగ్ శాతం నమోదైనట్టు కూడా తెలుస్తుంది. గతంలో కంటే ఈసారి పోలింగ్ పర్సెంటేజ్ ను పెంచేందుకు అటు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఆ కొంత పొగమంచు అలాగే చలి కారణంగా పోలింగ్ శాతం ఉదయం కూడా కొంత మందకోడిగా సాగుతున్నట్లు కూడా తెలుస్తుంది. ప్రస్తుతం మాత్రం పది నుంచి పన్నెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు ఉండడంతో చలి తీవ్రతతో చాలా చోట్ల కూడా ఓటర్లు బయటకు వెళ్లే పరిస్థితి కనిపించలేదు. అయితే ఇప్పుడిప్పుడే ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలకు బారులు తీరుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే మరో గంటలో ఉదయం పదకొండు గంటల వరకు పోలింగ్ పర్సెంటేజ్ మరింత పెరిగే అవకాశం మాత్రం కనిపిస్తుంది. అయితే అటు ఓటర్లతో పాటు పలువురు ప్రముఖులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అటు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో పాటు కాంగ్రెస్ రాహుల్ గాంధీ, అలాగే ఆప్ నేత మనీష్ సిసోడియాతో పాటు పలువురు కేంద్ర మంత్రులు కూడా ఓటు హక్కును వినియోగించుకున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగనుంది. ఆరున్నర తర్వాత ఎగ్జిట్ పోల్స్ కూడా ఎవరు ఆ గెలిచారనే దానిపై కొంత క్లారిటీ వచ్చే అవకాశం మాత్రం కనిపిస్తుంది. గతంలో గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఆ పోలింగ్ పర్సెంటేజ్ అరవై రెండు శాతం నమోదైంది. ఈసారి పోలింగ్ పర్సెంటేజ్ పెంచేందుకు అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు చేసినట్టు కూడా తెలుస్తుంది. గత ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఆమ్ ఆద్మీ పార్టీ అరవై రెండు స్థానాలు గెలుచుకుంది, ఎనిమిది స్థానాలు బీజేపీ గెలుచుకుంది, కాంగ్రెస్ ఖాతా తెరలేదని తెలుస్తుంది. ఈసారి మాత్రం ముక్కో ముక్కోణపు పోటీ కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తుంది. డెబ్బై స్థానాలకు గాను ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అటు ఆమ్ ఆద్మీతో పాటు బీజేపీ, కాంగ్రెస్ మూడు పార్టీలు కూడా అభ్యర్థులను పోటీలో నిలిపారు. అలాగే బీఎస్పీతో పాటు ఎంఐఎం వంటి పార్టీలు కూడా అభ్యర్థులను బరిలో నిలిపినట్టు కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి మాత్రం పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. కొన్ని చోట్ల చెదురుమదురు ఈవీఎంతో పాటు కొన్ని చోట్ల పనిచేయనప్పటికీ ప్రస్తుతం మాత్రం అన్ని చోట్ల కూడా పోలింగ్ ప్రారంభమైంది, పోలింగ్ కొనసాగుతుంది. ఉదయం తొమ్మిది గంటల వరకు ఎనిమిది శాతం మాత్రమే పోలింగ్ నమోదైనట్టు కూడా తెలుస్తుంది. మళ్ళీ పదకొండు గంటల సమయంలో తిరిగి ఆ పోలింగ్ పర్సెంటేజ్ సంబంధించి ఎన్నికల కమిషన్ ఎన్నికలకు సంబంధించి సంఘం ఎన్నికల సంఘం పోలింగ్ పర్సెంటేజ్ సంబంధించి ఆ వెలువరించే అవకాశం మాత్రం కనిపిస్తుంది. సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే పోలింగ్ నిర్వహించే అవకాశం కనిపిస్తుంది. అయితే ఆ ఎనిమిదో తేదీ నాడు ఈ పోలింగ్ సంబంధించి పూర్తి స్థాయిలో రిజల్ట్ కూడా వెలువడే అవకాశం మాత్రం కనిపిస్తుంది. మరోసారి అస్తినలో పాగా వేసేందుకు ఆమ్ ఆద్మీ పార్టీ అన్ని రకాలుగా ఆ హామీలు ఇస్తుంటే అటు బీజేపీ సైతం గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా అధికారంగా ఢిల్లీలో అధికారం దూరంగా ఉన్న బీజేపీ సైతం ఈసారి పాగా వేసేందుకు అన్ని రకాల హామీలు ఇస్తూ వచ్చింది. అంతేకాకుండా అటు కాంగ్రెస్ సైతం ఈసారి ఓటర్లు మైనార్టీలు తమ వైపే ఉన్నారంటూ కూడా కాంగ్రెస్ చెప్తూ వస్తుంది. మొత్తానికి మాత్రం ఆ పోలింగ్ మాత్రం అన్ని చోట్ల కూడా ప్రశాంతంగా కొనసాగుతుంది. అంతేకాకుండా పలువురు ప్రముఖులు కూడా సోషల్ మీడియా వేదికగా పోలింగ్ ఆ పోలింగ్ పర్సెంటేజ్ ను పెంచాలి, ఓటర్లందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ కూడా సోషల్ మీడియా వేదికగా పలువురిని అభ్యర్థిస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం పోలింగ్ సజావుగా సాగుతుంది. ఉదయం తొమ్మిది గంటల వరకు ఎనిమిది శాతం మాత్రమే పోలింగ్ శాతం నమోదైనట్లు తెలుస్తుంది.
Right, thank you Kishore.
ये जो दिल्ली का चुनाव है, ये सिर्फ चुनाव नहीं है, ये एक धर्म युद्ध है। ये अच्छाई और बुराई की लड़ाई है, ये सत्य और असत्य की लड़ाई है, ये काम और गुंडागर्दी की लड़ाई है। एक तरफ पढ़े लिखे, ईमानदार, काम करने वाले लोग हैं और दूसरी तरफ गाली गलौच, गुंडागर्दी करने वाले लोग हैं। मुझे पूरा भरोसा है कि दिल्ली के लोग अच्छाई पर, सच्चाई पर, काम पर अपना वोट देंगे। दिल्ली के लोग बुराई को हराएंगे, दिल्ली के लोग गुंडागर्दी को हराएंगे। भारतीय जनता पार्टी के कार्यकर्ता गुंडागर्दी कर रहे हैं, वोटर्स को डरा रहे हैं, उनके ठिकानों पर पैसा मिल रहा है। इलेक्शन कमीशन खड़ी है, फ्लाइंग स्क्वाड्स घंटे घंटे तक खड़े हैं, लेकिन बीजेपी के ठिकानों पर दिल्ली पुलिस नहीं आती है। ये जो दिल्ली